మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరు కన్యా రాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ నెల ఎలా ఉంటుందంటారు? వీళ్ళు ఈ నెల ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు?
కన్యారాశి మనకు ప్రతి రాశికి ఒక హక్కు ఉంటుంది. దేవుడు జ్యోతిష్ శాస్త్రం ఇచ్చాడు, వాడు గ్రహస్థితి వాడు ఏంటో తెలుసుకోవాలి. ముందు కన్యారాశి గ్రహస్థితి పది పన్నెండు ఇళ్లలో పదో దాంట్లో గురువు, పన్నెండో దాంట్లో కేతువు, ఐదో దాంట్లో కుజుడు, ఆరో దాంట్లో పంచగ్రహ కూటమి. సో బేసిక్గా ఈ గ్రహస్థితి కన్యారాశికి ఫిబ్రవరి మాసంలో అంటే మాఘ మాసంలో ఉండబోతుంది. సో ఈ గ్రహస్థితి బట్టి వాడు అర్థం చేసుకోవాలి, ఈ మాసం నాకు బాగుందా బాగాలేదా, నాకు కలిసి వస్తుందా లేదా అని. సో బేసిక్గా చూసుకుంటే పర్లేదు, ఓ మాదిరిగా ఉంది, కానీ ఇంకా బెటర్ చేసుకోవచ్చు. ప్రతి రాశికి మనం చూసుకుంటే మన ఈ సూర్యమండలంలో ఏదో ఒక సంవత్సరంలో ఏదో ఒక మాసంలో బాగుంటుంది బేసిక్గా. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరులో మాట్లాడుకునేది వృషభ రాశికి బాగుంటుంది, మకర రాశికి బాగుంటుంది, కన్యా రాశికి కూడా ఎంతో కొంత బాగుంటుంది. సో ఫస్ట్ ఓవరాల్ బలం బాగుంది, వార్షిక బలం ఉంది, మాస బలం ఉంది. నీ జాతకంలో బలం ఉందా లేదా అనేది తెలుసుకోవాలి కదా. నీ జాతకంలో బలం ఉంటేనే కదా నీకు అవకాశం వచ్చేది. నీ జాతకంలో బలం లేదంటే ఇంకా నువ్వు అప్పుడు ఈ సంవత్సరమైనా ఈ జీవితమైనా ఏం చేయగలుగుతావు? ఎంతో కొంత చేస్తావు. బాగా రాణించాలంటే ముందు నీ జాతకంలో బలం ఉండాలి. కానీ గ్రహస్థితులు ఇప్పుడు బాగున్నాయి, నీకు జాబు వచ్చే యోగం ఉంది. కానీ నీ యోగం బాగుందా లేదా మనకు తెలియదు. నీ యోగం బాగాలేకపోతే నువ్వేం చేయాలి? చదువుకోవాలి. నీ యోగం బాగుంటే నీకు చదువు అబ్బుతుంది. నువ్వు ఏదో పది ప్రశ్నలు చదువుకుంటే అవే ప్రశ్నలు వస్తాయి, జాబు కొట్టేస్తావు, అక్కడ మంచి వాళ్ళు దొరుకుతారు, వాళ్ళతో కలిసిమెలిసి వెళ్తే ప్రమోషన్లు, హైకులు, మేనేజర్ పోస్ట్ కూడా వెళ్ళిపోతావు. అదే జీవితం మనం చూస్తూ ఉంటాం. ఇంద్రా నేను ఇలా ఉండిపోయాను, వాడేంద్రా అంతకెళ్ళిపోయాడు అనుకుంటాం. అదే తలరాత.
సో మన సమయం బాగాలేనప్పుడు మనం కాస్త జాగ్రత్తగా ఉండి చదువుకోవాలి. సో ఈ మాసం చదువుకునే మాసం, దయచేసి జాగ్రత్తగా చదువుకోండి విద్యార్థులారా. ఎగ్జాములు రాసే వాళ్ళు కూడా కాంపిటేటివ్ ఎగ్జాములు, ఐపీఎస్, ఐఏఎస్, గ్రూపులు, సాఫ్ట్వేర్ ఎంట్రన్స్లు గట్టిగా చదువుకోండి.
సో నిరుద్యోగులు అలాగే ఉద్యోగం చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
నిరుద్యోగులు అంటే నేను చెప్పాను, బాగా గట్టిగా చదువుకోండి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా బాగా కష్టపడాలి. మీరు ఎంత కష్టపడుతున్నారని ఒక రిపోర్ట్ తీస్తారు. అప్పుడు కనపడాలి కదా నువ్వు కష్టపడ్డావని, నువ్వు ఎన్ని మెయిల్స్ పంపించావు అని చెక్ చేస్తారు వాళ్ళు. ప్రతి సంవత్సరం ఒక కంపెనీలో ఒక మనిషికి ప్రమోషన్ ఇవ్వాలంటే ముందు చూస్తారు వీడు ఎన్ని మెయిల్స్ పంపించాడని, మూడు వందల ఐదు వందల ఈ మెయిల్స్ సబ్జెక్ట్ ఉందా ఊరికే పంపిస్తున్నాడా అని చెక్ చేస్తారు సాఫ్ట్వేర్ కంపెనీలో పక్కా. వీడు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మెయిల్ పంపిస్తున్నాడా, మర్చిపోతున్నాడా, ఆ పనికి వీడు ఇలా అతుకుపోయి ఉన్నాడా లేకపోతే ఏదో ఆఫీస్ వెళ్ళిన తర్వాత మర్చిపోయాడా అని చూస్తారు. కానీ చాలామంది రాత్రి పన్నెండింటికి కూడా మెసేజ్ పెడతారు, మెయిల్ పెడతారు, ఏదో నేను పని చేస్తున్నాను కష్టపడతాను చూపించుకోవడానికి కంపెనీ వాళ్ళకి. కానీ మెయిల్లో ఏముందో చూస్తారు, చదువుతారు. సో బేసిక్గా చెప్పేది ఏంటంటే మాసము మాదిరి ఉంది, చదువుకో నాన్న, కాంపిటేటివ్గా చదువు. అంటే అదేదో ఎగ్జామ్ ఉంది, అదేదో ఆఫీస్లో ప్రాజెక్ట్ ఉంది, దానికోసం చదువు, మీ ఆ కంపెనీ బాగుపడాలని చదువు. ఇప్పుడు నీకు నువ్వు సాటిస్ఫై అయితే కాదు, నీ కంపెనీ కూడా నీకు సాటిస్ఫై అవ్వాలి కదా, అవునా కదా? నీకు ఎగ్జామ్లో అరవై మార్కులు వస్తే చాలు పాస్ అవుతావేమో, కానీ తొంభై మార్కులు వస్తే స్టేట్ టాపర్ అవుతావు కదా. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే నువ్వు బాగా కష్టపడాల్సిన మాసం ఏదైనా ఉందంటే ఈ మాసం. కన్యారాశి వాళ్ళు స్టూడెంట్స్, ఎంప్లాయీస్ ఇద్దరు కష్టపడాలి. తర్వాత ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే ఒక కొత్తగా మొదలెడదాం అనుకుంటున్నారో వాళ్ళకి మంచి రోజులు అని చెప్పొచ్చు. ఏది మొదలు పెట్టడం? ఒక కోర్స్ జాయిన్ అవ్వాలి అమీర్పేటలో మొదలు పెట్టవచ్చు. తర్వాత ఆఫీస్లో ఏదైనా కొత్త ప్రాజెక్ట్ తీసుకోవాలనుకుందాం, కొత్త ప్రాజెక్ట్లో జాయిన్ అవ్వాలంటే ఇంటర్వ్యూ ఇవ్వాలి. ఆఫీస్లో పనిచేస్తుండగా కూడా కొత్త ప్రాజెక్ట్లో జాయిన్ అవ్వాలంటే ఇంటర్వ్యూ ఇవ్వాలి. దానికి కూడా మీరు ఇంటర్వ్యూ ఇవ్వచ్చు. అంటే దాని ప్రిపరేషన్ స్టార్ట్ చేయవచ్చు మెయిన్గా. Basically this is a time of preparation for కన్యా రాశి. తర్వాత గురువు పదో ఇంట్లో, కేతువు పన్నెండో ఇంట్లో సపోర్ట్ ఉంది, గురువు సపోర్ట్ ఉంది, దైవం సపోర్ట్ ఉంది.
నువ్వు కష్టపడడమే లేటు. నువ్వు కష్టపడు ఇప్పుడు. నువ్వు ఇప్పుడు కష్టపడితే నీకు రిజల్ట్ ఎల్లుండి వస్తుంది. ఇవాళ కష్టపడు, రేపు ఎగ్జామ్ రాయి, ఎల్లుండి మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇప్పుడు నీకు కష్టపడడం తప్ప ఇంకో దారి లేదు. కానీ నువ్వు ఇప్పుడు కష్టపడలేదనుకో, నీకు
ఫైనాన్షియల్గా ఏ విధంగా ఉంటుందంటారు ఓవరాల్గా?
ఫైనాన్షియల్గా కూడా బాగుంది, ఏ ఇబ్బంది లేదు, ఫైనాన్షియల్గా చాలా బాగుంది. కానీ ఫ్యూచర్ అనేది కూడా ఒకటి ఉంటుంది కదా. ఇవాళ డబ్బులు ఉన్నాయి, రేపు ఉంటాయా లేవా తెలీదు. ఇవాళ నువ్వు జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేస్తే, ఇవాళ ఆస్తి కొనుక్కుంటే బాగుంటుంది. ఇవాళ నలభై లక్షలు, రేపు అరవై లక్షలు అయిపోతుందేమో అది. నువ్వు ఇవాళ ఇప్పుడు నిర్ణయం తీసుకోవాలి సమయం అని చెప్తున్నా. నిర్ణయం తీసుకొని ఫ్లాట్ ఉంది, ఫ్లాట్ కొనాలి, ఒక ప్రాపర్టీ కొనాలి, ఇన్ని సంవత్సరాలకి ఇంత టైంకి నేను ఈఎంఐ కట్టేస్తాను కాబట్టి మూడు నెలల తర్వాత కొనుక్కుంటే బెటర్ అనే ప్లానింగ్ ఇప్పుడే చేసేసుకోవాలి. ఇప్పుడు చేసుకొని వచ్చే నెలలో, వచ్చే సంవత్సరంలో కొనుక్కుంటే బెటర్. బేసిక్గా ప్రాపర్టీ కావచ్చు, ఎడ్యుకేషన్ మాట్లాడేసాము, జాబ్ మాట్లాడేసాము, ఆరోగ్య సమస్యలు ఇంపాసిబుల్ ఏమి రావు, ఉన్నవైతే మెయింటైన్ అవుతాయి. కేతు పన్నెండింట్లో ఎలాగైనా కాపాడతాడు, ఎవడైనా కాపాడతాడు, ఏ స్థితిలో అయినా కాపాడతాడు. నీ బండెళ్ళి లారీ కింద జారిపోయినా కూడా నీకేం కాదురా నాయన. చాలామంది బయటపడతారు చూడండి, లారీ కిందకి వెళ్ళిపోతారు, ఇంత చిన్న స్క్రాచ్ కూడా రాదు. కేతు పన్నెండు ఇంట్లో అట్లా కాపాడతాడు. కేతు పన్నెండో ఇంట్లో ఉన్నాడంటే మనిషిని అసలు ఎలా అయినా కాపాడతాడు. నువ్వు ఏమైనా చేసుకో, నేను కాపాడతాడు. ఇప్పుడు కేతు పన్నెండు ఇంట్లో ఉన్నాడు, మంచి బ్లెస్సింగ్ ఉంది. కానీ నువ్వు కష్టపడాలి కదా ఫస్ట్. నువ్వు ఎప్పుడు కష్టపడే సమయం నాన్న. నువ్వు జాబర్ కావచ్చు, మీ ఇంట్లో కూడా మీ భార్య కూడా అదేదో దాన్ని టేకెన్ ఫర్ గ్రాంటెడ్ కాకుండా ఆమెతో కొంచెం ఆమె ఏంటి ఆమెను అర్థం చేసుకొని ఆమె ఎలా రియాక్ట్ అవుతుంది గమనించి ఆమెకు ఏ జవాబు ఇస్తే ఆమె హ్యాపీగా ఉంటుందో ఆ జవాబు ఇస్తే అయిపోయింది కదా. నేను ఇదే జవాబిస్తాను, నేను ఇలాగే ఉంటానంటే ఆమె కూడా విరుచుకుపడుతుంది, గీరేస్తుంది నిన్ను. లోపల ఉండిపోద్ది, నా మొగు నా మగాడు నా మొగుడు ఇలా ఉన్నాడు ఏంటి. కరెక్ట్ ఆమెకు కావాల్సిన జవాబిస్తే నన్ను ప్రేమిస్తున్నాడు అబ్బా, మా మా ఆయన చాలా మంచోడు అనుకుంటుంది కదా. ఇప్పుడు ఆ సమయం అన్నమాట, గ్రహించే గమనించే సమయం. ఆ థీము ఆమెకు ఎలా ఏం జవాబు కావాలో అది ఇచ్చేయండి. ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో అవి అయిపోండి. ఆఫీస్లో ఏ ప్రాజెక్ట్ ఎక్కాలో ఎక్కేయండి. ఇప్పుడు ఆ థీమ్ నడుస్తుంది. ఫైనాన్షియల్గా కూడా ఎలా ఉంటుంది అని అడిగారు. ఇప్పుడు ప్లాన్ చేసేయండి, రేపు బాగుంటుంది. పాలసీ కట్టేయండి, రేపు డ్రా చేసుకోవచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్ రేపు ఇరక్కొట్టచ్చు. ఇప్పుడు ఆ ప్లానింగు, ఆ సమయము, నిర్ణయాలు తీసుకునే సమయం బేసిక్గా ఆ థీమ్ నడుస్తుంది. ఓకే, సో ఇవన్నీ బాగున్నాయి గురుగారు బాగా చెప్పారు, కానీ మాకు అవి ఏం లేవు, నా దగ్గర జాబ్ లేదు, నా దగ్గర వ్యాపారం లేదు, నాకు పెళ్లి కాలేదు, నా ఫైనాన్షియల్ బాగాలేదు, అప్పులు ఉన్నాయి అంటే ఏంటి? బేసిక్గా నీ జాతకం బాగాలేదు. నీ జాతకాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. నీ జాతకాన్ని ఇంప్రూవ్, నీ జీవితం మారాలంటే ముందు నువ్వు మారాలి. ముందు నువ్వు మారు, తర్వాత నీ జీవితం మారుతుంది. ముందు నువ్వు మారాలంటే ఏం చేయాలి? భగవద్గీత చదువు, శివరాత్రి రోజు గుడికెళ్ళు, ఒక యోగి ఆత్మకథ పుస్తకం చదువు, మంచి వ్యక్తులతో స్నేహం చేయి. మన వాళ్ళు చేసేది ఏంటంటే పిచ్చి వ్యక్తులతో స్నేహం చేసి వాళ్ళలాగా తయారై చివరిలో వాళ్ళతో పాటు బురదలో పడిపోతారు, మోరిలో పడతారు. మంచి వ్యక్తులతో స్నేహం చేసి మంచి పుస్తకాలు చదివి మంచి జాబులు తెచ్చుకొని మంచి పదవులకు వెళ్ళి మంచి అనే ఒక ఆ గల్లీ ఉంటుంది చూడండి, ఆ గల్లీలో ఒకసారి వాడు వెళ్ళాడు అనుకోండి, ఇంకా వెళ్తూనే ఉంటాడు, వెళ్తూనే ఉంటాడు. తెలుసు కదా మీకు, వాడు వెళ్తూనే ఉంటాడు. ఇంకా వాడిని చెడు అని దారి వాడని పట్టుకున్నాడో వాడు పతనం ఇంకా అవుతూనే ఉంటుంది. రోజు రోజుకి వాడు మంద అవుతూ ఉంటాడు, సర్వనాశనం అవుతూ ఉంటాడు. చదువుకోవడం మానేస్తాడు, పది ఉద్యోగాలు చేస్తాడు, అన్ని చోట్ల గొడవ పెట్టుకుంటాడు. ఇంకా దరిద్రం అనేది వాడిని అట్లా. మంచి ఒక దారి అయితే చెడు ఒక దారండి కదా. మనకు ఒక సామెత ఉంది, ముందు గొయ్యి వెనకాల ఏంటది ఆ సామెత ఏంటి? అంటే ముందు పోయినా సస్తావు, వెనకాల పోయినా సస్తావు. అలాంటి సమయంలో కాపాడేది దేవుడే కాపాడగలడు. ఒక హెలికాప్టర్ వచ్చి నిన్ను కాపాడగలదు, అంతేగాని నీ సావు మాత్రం గ్యారంటీ. నువ్వు చెడు దారిలో వెళ్తే ఫస్ట్ దేవుణ్ణి పట్టుకోవాలి. ఎవడైనా ఫస్ట్ దేవుణ్ణి పట్టుకోవాలి. పట్టుకొని ఏం చేయాలంటే ఫస్ట్ ఏమి చేయకూడదు, ఫస్ట్ మనల్ని మనం మార్చుకోవాలి. తర్వాత ఏ పనైనా మొదలు పెట్టాలి. వీడిని దూషించి వాడిని దూషించి దాన్ని దాన్ని చిరాకు పెట్టి ఆమెతో గొడవలు పెట్టి ఆమెకు నువ్వంటే చిరాకు వచ్చేటట్టు చేసి ఇవన్నీ వదిలేయాలి. అందరికీ ఫోన్ చేసి మీరు నాకు కొన్ని రోజులు నేను ఎవరితో మాట్లాడానని చెప్పేసి ముందు మీరు మారిపోండి. నేను ఈ ఎవరైతే జాతకం బాగాలేదో వాళ్ళకి చెప్తున్నాను బేసిక్గా కన్యరాశిలో, ముందు మీరు మారండి, తర్వాత ప్రపంచంతో మళ్ళీ ఒకసారి కనెక్ట్ అవ్వండి. Give a break. ఈ మాసం మంచి మాసం, మాఘమాసం మారడానికి. కర్ణుడికి అర్జునుడికి పెద్ద తేడా లేదు, same talent, same hard work. అధర్మం అధర్మం ఒక్కటే తేడా. ఆ చిన్న తేడా తెలిస్తే చాలు జీవితంలో సక్సెస్ వచ్చేస్తుంది కదా. చిన్న స్మాల్ మైన్యూట్ ఆవగింజంత బుర్ర ఉండాలి, అది దాన్ని కొంచెం బ్రేక్ ఇస్తే మనము బాగుంటుంది. సో ఫస్ట్ అన్నీ వదిలిపడేయండి. జాబ్ రావట్లేదు, నేను రోజు చదువుతున్నట్టు నువ్వు పుస్తకం పక్కన పెట్టరా నాయన ముందు. నీ ఆ జావా డాట్ నెట్ ఆ పుస్తకం పక్కన పెట్టే, ఇంకా భగవద్గీత పట్టుకో, దాన్ని చూడు, దాన్ని చదువు ఒక పది రోజులు, ఒక నెల, ఒక రెండు నెలల ఇది మొత్తం పూర్తిగా అర్థం కాగానే అప్పుడు ఆ పుస్తకం మళ్ళీ పట్టుకో. నువ్వు పుస్తకం జావా పుస్తకం ఎంతకాలం పట్టుకున్నా నీకు జాబ్ రాదు. ముందు నువ్వు భగవద్గీత పట్టుకో, చదవలేకపోయినా కనీసం దాన్ని చూడు రోజు, వేరే ఒక్కొక్క యాంగిల్లో చూడు దాన్ని, కుదిరితే ఒక రెండు మూడు పేజీలు చదువు చాలు, మార్పు వస్తుంది.
ముందు లోపల మార్పు రావాలి, తర్వాత బయట మార్పు వస్తుంది. లోపల మార్పు రాకపోతే బయట కూడా మార్పు రాదు. అది సో కన్యా రాశి వాళ్ళకు మంచి ట్రిక్, భగవద్గీత చదవండి మాఘమాసం ఫిబ్రవరిలో, బాగుపడతారు. ఇవాళ నేను మీకోసం ఈ ప్రత్యేకమైన వస్తువు తీసుకొచ్చాను. దీని పేరు ఈక్షన్, the digital astro wall clock. ఈ గడియారంలో మీరు తిథి, వారం, నక్షత్రం, దాంతోపాటు దేవుడు బొమ్మలు, ప్రత్యక్ష సమయం చూడవచ్చు. అలానే అమృత ఘడియలు, యమగండలు ఇలాంటివి కూడా చూడొచ్చు. ఇది ఇలాంటి వాల్ క్లాక్ ఇప్పుడు దాకా సౌత్ ఇండియాలో రాలేదండి. This is the first of its kind. This is the latest modern general wall clock. గోడ మీద బొమ్మ, ఇది మా అమ్మ. ఈక్షన్ digital astro wall clock coming near you very soon. Also available in Amazon and Flipkart. కిందున్న నంబర్కి ఫోన్ చేయండి. Thank you అండి, thank you so much. మీరు వాట్సాప్ చేసినా పర్లేదు.
ఓవరాల్గా కన్యా రాశి వాళ్ళకి విశేషంగా ఈ ఫిబ్రవరి ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.